హలో అండి, మరపురాని రుచులకి స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది ఎవరైనా గెస్ చేయగలరా? మాయాబజార్ సినిమా చూసుంటే మీ అందరికీ గుర్తొస్తుంది ఒక డైలాగు, గోంగూర లేనిదే ప్రభువులు ముద్దయినా ముట్టరు, ఆంధ్ర శాఖం. సో గోంగూర పచ్చడి ఇవాళ చూసేద్దాం మనం. నేను ఇవి 2 కట్టలు, 2-3 కట్టలు కడిగి శుభ్రంగా వాటిని ఒలిచి ఇదంతా ఆరబెట్టాను ఇట్లాగా కాటన్ క్లాత్లో. సో మీరు కూడా అలాగే చేయండి. అలా చేసి ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు, గోంగూర ఎలా చేయాలో అవన్నీ నేను చూపిస్తాను. సో ఇప్పుడు మనం నెక్స్ట్ గోంగూర పచ్చడి ఎలా చేద్దామో చూద్దాం. ఇది నేను ఒక కట్ట, పెద్ద కట్ట గోంగూరకి సరిపడా తీసుకున్నాను. సో ఇన్ని మిరపకాయలు, మీరు కారాన్ని ఎంత కారం తింటారో దాన్ని బట్టి మీరు కారం చూసుకుని వేసుకోండి. మీ మిరపకాయలు ఎక్కువ కారంగా ఉన్నాయంటే కొంచెం తక్కువ మిరపకాయలు వేసుకోండి. సో మెంతులు, ఆవాలు, ఉప్పు, ఇంగువ, పసుపు. సో ఇవి కావాల్సిన పదార్థాలు. సో ఇవన్నీ తీసుకుని ఇప్పుడు మనం కొంచెం నూనె వేసుకుని దీంట్లో మనం వేయించుకోవాలి. ఇవన్నీ ఇది వేయించుకుని ఇవి బాగా వేగాక గోంగూర కూడా నేను నెక్స్ట్ చూపిస్తాను మీకు. నేను ముందర మెంతులు వేసుకుంటున్నాను, నూనె కాగాక మెంతులు వేస్తాను. సో అలా మెంతులు వేసుకుంటున్నాం ఫస్ట్. మెంతులు కొంచెం ఇట్లా చిట్ చిట్ చిట్లు ఆడుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఎండుమిరపకాయలు అవి కూడా వేసేసి ఇందులో ఆవాలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసేద్దాం. వేసేసి ఆ మెంతులు కొంచెం వేగనిద్దాం. మెంతులు ఫస్ట్ వేగనిచ్చి అప్పుడు వేసుకోండి. అలా వేసుకుంటే మీకు ఇదిగా ఉంటుంది. సో ఇలా ఆవాలు చిటపట్లాడుతున్నట్టు మీకు తెలియగానే ఇక ఇలా చక్కగా వేగిపోతుంది. వేగిపోగానే మీరు ఏం చేస్తారంటే ఇంగువ పెట్టుకున్నాం కదా, ఆ ఇంగువ కూడా దీని మీద వేసేసేయండి. ఈ పెట్టుకున్న ఇంగువ మంచి వాసన వస్తుంది. సో ఇంగువ మీరు ఏమీ మొహమాట పడకుండా చక్కగా చెదురు ముదురుగా వేసుకోవచ్చు ఇంగువ ఈ పచ్చడిలోకి. ఇది చల్లారనిద్దాం. ఇది పక్కన తీసి పెట్టేసుకుంటాం. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకొని దీంట్లోనేమో గోంగూర ఆకు వేస్తాం. సో ఇప్పుడు ఇది మనం ఇది పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి ఇది కొంచెంసేపు చల్లారనిద్దాం. ఈ లోపల ఏం చేద్దామంటే ఒలిచి ఇందాక కడిగి ఆరబెట్టుకున్నది బాగా ఆరిపోవాలి చక్కగా శుభ్రంగా. ఒక 5-6 గంటలు, 5 to 6 hours or more than that, చక్కగా అసలు తడి లేకుండా ఇలా డ్రైగా ఆరిపోవాలన్నమాట. అప్పుడు మనకి నిలవ ఉంటుంది. సో ఇందులో అదే మీరు అదే బాళ్ళీ వాడుకోవచ్చు. అందులో కొంచెం మళ్ళీ నూనె వేసుకొని ఇది ఈ గోంగూరని అందులో మగ్గించాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఇందులో వేసేసుకుంటే మీరు చక్కగాను అది మగ్గుతుంది అనమాట. మగ్గడం అంటే ఏం లేదు, చక్కగా ఇట్లా ముద్దలాగా అవుతుంది, బాగా కుక్ అవుతుంది. వేగినట్టు అవ్వంగానే అప్పుడు అది ఆపేసుకుని అంతేనండి గోంగూర పచ్చడి. అది ఇది అంతా కలిపి మనం చక్కగా పచ్చడి చేసేసుకోవడమే. తర్వాత ఇది పొడి చేసుకోవాలి. ఈ చల్లారాక మనం ఇది పొడి చేసి పెట్టుకొని ఈ లోపల గోంగూర కూడా చక్కగా వేగుతుంది. వేగాక ఇది ఎంత అద్భుతమైన పచ్చడి అంటే అసలు మీరు ఇంకొకసారి తిన్నారంటే ఇంక అసలు వదిలిపెట్టరు. మీరు చూసారా, ఇలాగ చక్కగాను ఇలా దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. అది గోంగూర మగ్గుతున్నట్టు ఇదంతా ఇలా ఉంటే. సో ఇలా ఇంకాసేపు మగ్గనిద్దాం. ఇంకా మొత్తం అంతా మగ్గిపోవాలి. ఇంకా మీకు ఆకుపచ్చగా కనపడుతున్నాయి కదా ఆకులు, సో అవి కూడా బాగా మగ్గినట్టు అవ్వాలి. ఇదిగో చూసారా, చక్కగాను ఆకుపచ్చగా ఇందాక ఉన్న పచ్చి ఆకు అంతా పోయి ఇలా దగ్గర పడిపోయి మంచిగా మగ్గుతోంది ఇది. మీరు ఒకవేళ ఇది అంటుకుంటూ అడుగు అంటుతోంది అనిపించినా, మీకు డ్రైగా అయిపోతుంది అనిపించినా కొంచెం నూనె చుక్కలు వేసుకోవచ్చు, ఏమీ పర్వాలేదు. ఇలాగ కొద్దిగా నూనె వేసుకుంటే మీకు అప్పుడు మళ్ళీ ఇది అవుతుంది అనమాట. మరీ ఎక్కువ అక్కర్లేదు, మీరు చూసుకుని వేసుకుంటూ ఉండండి. చూసారా, ఇలా మగ్గుతోంది చక్కగా, ఇలా డార్క్ గ్రీన్ లాగా అయిపోయి. ఇంకా ఆకు పచ్చి పచ్చిగా ఉంటే మటుకు మీరు ఇంకాసేపు మగ్గిస్తూ ఉండాలి. ఇలా మధ్యలో ఇలా అంటూ ఉండండి, సో that పచ్చివాసన అంతా పోతుంది. మధ్యలో ఇలా అనుకుంటూ ఉంటే మీరు మధ్యలో ఏమన్నా పచ్చివాసన ఉన్నా అది కూడా పోతుంది అనమాట. సో ఇంకొంచెం సేపు మగ్గనిచ్చి మనం ఆపేసుకుని దీన్ని చల్లారనిద్దాం. సో కొంచెం ఇలా పసుపు కూడా దీని మీద వేసుకొని మనం ఉప్పు వేసి మిక్సీ పడదాం. మీకు రోలు ఉంటే రోట్లో కూడా రుబ్బుకోవచ్చు. ఓకే, అది ఇందాక మనం గ్రైండ్ చేసేసాను నేను మిక్సీలో వేసి. సో మీకు ఇలా ఉంటుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఈ వేగిన ఆకు, ఈ మగ్గించిన ఆకు కూడా ఇందులో కలిపి అన్నీ కలిపి ఒక్కసారి తిప్పుతాను. ఎక్కువసేపు తిప్పక్కర్లేదు, ఒక్కసారి తిప్పితే చాలు. అది ఆల్రెడీ ముద్దగా ఉంది కదా, మనం జస్ట్ ఒకసారి తిప్పుకుంటే మొత్తం అంతా బాగా కలుస్తుంది. తర్వాత ఇందులో వేసి మనం కలపచ్చు. సో ఇప్పుడు నేను ఏం చేశానంటే ఆ గ్రైండ్ చేసుకున్న మనం ఉంచుకున్నాం కదా ఆవాలు ఎండుమిరపకాయలు అవి, అదంతా ఈ మగ్గించుకున్న గోంగూరలో కలిపేస్తున్నాను అంతే. ఆల్రెడీ బాగా మగ్గిపోయింది కదా, ఇంక మనం గ్రైండర్లో మళ్ళీ తిప్పక్కర్లేదు దాన్ని. చక్కగా ఇలా కలిపేసేసుకోవచ్చు. బాగా మొత్తం కలిపేసుకుంటే, కావాలంటే కొద్దిగా తీసుకుని ఒక్కసారి తిప్పుకోండి, ఆ ముద్దను తెచ్చి మళ్ళీ ఇందులో కలుపుకోండి. అది లేకపోయినా కూడా ఏం పర్వాలేదు. కొద్దిగా నూనె వేసుకుని పాళీలో ఇది పైన కలపడానికి కొంచెం ఇంగు వేస్తాం. ఇంగు వేసి ఆ కాగుతున్న నూనెలో కొద్దిగా ఇంగు వేద్దాం. ఇంగు వేసి చల్లారంగానే అది ఇందులో కలిపేయడమే. ఇప్పుడు చూసారా ఇక్కడ గోంగూర నేను ఏం చేశానంటే అసలు ఇంకా గ్రైండ్ చేయలేదు, మగ్గించుకున్న గోంగూర సరిపోయింది నాకు. ఆ పొడిలో కలిపేసి గోంగూరని ఇలా కలిపేసాను అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో గోంగూర పచ్చడి. సో ఇలాగా చేసేసుకోవచ్చు మీరు కూడా, ఇంకా గ్రైండ్ చేయక్కర్లేదు దాన్ని.
సో ఇప్పుడు ఇలాగ కాయించుకున్న నూనె కూడా మీరు పైన వేసేసుకోండి. చల్లారంగానే వేసేసుకుంటే ఇప్పుడు ఇలా కలిపేసుకోవచ్చు. ఇది ఇలా బాగా చక్కగా ఇలా కలిపేయండి. ఇది మీరు హాయిగా సీసాలో మూత పెట్టుకుంటే బ్రహ్మాండంగా బోల్డ్ రోజులు ఎంజాయ్ చేయొచ్చు. ఇలా అంతా కింద మీద ఇలా చక్కగా తీసి కలుపుకోండి, బాగా కలిసేటట్టు. ఇలా కలిపేసుకున్నాక మీకు గోంగూర పచ్చడి రెడీ. ఇదండి గోంగూర పచ్చడి.